కృష్ణా జిల్లా మచిలీపట్నంలో టూ కే రన్ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో మంత్రి కొల్లు రవీంద్రతో పాటు సరదాగా భైరవం చిత్ర యూనిట్ పాల్గొని సందడి చేసింది. భైరవం చిత్ర యూనిట్ ని చూసేందుకు స్థానికులు ఎగబడ్డారు. దీంతో స్వల్ప తోపులాట జరిగింది. machilipatnam ప్రాంతాన్ని టూరిజంగా అభివృద్ధి చేయాలని, అవకాశం వస్తే ఇక్కడ సినిమాలు షూటింగ్ చేస్తామని నిర్మాత విజయ్ అన్నారు. ఇక manchu manoj మాట్లాడుతూ machilipatnam రావటం ఆనందంగా ఉందని, machilipatnam port నిర్మిస్తున్న ముఖ్యమంత్రికి ధన్యవాదాలు తెలిపారు. ఇక nara rohit మాట్లాడుతూ రాష్ట్ర అభివృద్ధికి పర్యాటక శాఖ కీలకమని, మచిలీపట్నంకు పూర్వ వైభవం తీసుకొచ్చేందుకు కృషి చేస్తున్న మంత్రి కొల్లు రవీంద్ర సంకల్పం గొప్పదని అన్నారు. ఇక టూకే రన్లో ఎంపీ బాలశౌరి, కృష్ణా జిల్లా ఎస్పీ are Gangadhar Rao, జిల్లా collector D K Balaji, A P S R T C chairman Konikalla Narayanarao, చిత్ర దర్శకుడు విజయ్ పాల్గొన్నారు.
ప్రేక్షకులందరూ కూడా హాయ్ అండి. మా భైరవం సక్సెస్ సందర్భంగా మేము ఇలాగ మన machilipatnam విజిట్ చేయడం జరిగింది. మన గౌరవ ముఖ్యమంత్రి గారు, మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు వారు ఒక బీచ్ ఫెస్టివల్ స్టార్ట్ చేస్తున్నారు కొల్లు రవీంద్ర గారి ఆధ్వర్యంలో. దాని గురించి సక్సెస్ఫుల్ గా మన ఈవెంట్ స్టార్ట్ చేసి ఇక్కడ మన వరం వరం సెంట్రల్ మాల్ పీవీఆర్ థియేటర్ చేయడం జరిగింది. మా సినిమా ఇక్కడ సక్సెస్ఫుల్ గా రన్ అవుతుంది. ప్రేక్షకులు ఆ సినిమాని బాగా ఆదరిస్తున్నారు. ఇలాగే మా సినిమాని ఇంకా ఆదరించాలని కోరుకుంటున్నాము. ఈ మన ఈ పీవీఆర్ సెంట్రల్ మాల్ కూడా చాలా నీట్ గా ఉందంటే హైదరాబాద్ లో ఎలా ఉంటుందో అంతకన్నా చాలా నీట్ గా ఉంది. నేను చూసి షాక్ అయ్యా. మన machilipatnamlo ఇంత మంచి థియేటర్ ఉందని నేను ఆనందపడుతున్నాను. సూపర్ అయితే చాలా బాగా మెయింటైన్ చేస్తారు థియేటర్ని. మా సినిమాని ఇంకా సక్సెస్ఫుల్ గా ఫినిష్ మీరు ముందుకు నడిపించాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. మా హీరోస్ కూడా రావాల్సింది కొంచెం బీచ్ ఫెస్టివల్ అక్కడ ఉండిపోయారు, బీచ్ లో బ్లాక్ అయిపోయారు. ఇక్కడ నుంచి మాకు గుంటూరు, తర్వాత మన విజయవాడ, కృష్ణా వెళ్ళి కూడా ప్రోగ్రామ్ ఉంది. అందులో కొంచెం రావడానికి కొంచెం ఆలస్యం అవుతుంది. అందులో నేను మాట్లాడడం జరుగుతుంది. మీడియా మిత్రుల నుంచి వెయిట్ చేయించడానికి కొంచెం వాళ్ళకి.
రైతుల సమస్యలు పరిష్కరించేందుకు భూభారతి చట్టం ఎంతో